హైవేస్ తప్పైనా పర్లా, నా వల్ల కావట్లేదు. పిల్ల బచ్చగడనాలో, పిల్ల పందనాలో, పిల్ల నా కొడుకునాలో నాకు అర్థం కావట్లేదు. ఓ చెత్త నా కొడుకు, ఓ చెత్త ఎదవ. దయచేసి ఈ పదాలు మీరు వాడొద్దండి. వయసు మీద పడింది కాబట్టి బాధలో తట్టుకోలేక ఇలా అంటున్నా. ఎందుకంటే వాడు చేసిందే ఘోరమైన తప్పిదం. వాడిని కాపాడటం కోసం వాడి యొక్క తల్లి శివానీ అగర్వాల్ మహాతల్లి ఏకంగా మందు దాగినటువంటి కొడుకు బ్లడ్ శాంపిల్స్ తీసి పక్కన పెట్టి, నా బ్లడ్ ఆడబెట్టి ఈ బ్లడ్ టెస్ట్ చేసి ఆ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పిన గొప్ప తల్లి. పోస్ట్ కారు తండ్రి వేదాంత విశాల్ అగర్వాల్ ఏమో పారిపోయాడు, వాడిని ట్రేసెస్ పట్టుకొచ్చారు. ఈలోపు డాక్టర్లతో డీల్ మాట్లాడి, పోలీసులతో డీల్ మాట్లాడి అంతా సెట్ చేసింది the great Shivani Agarwal. ఆ లుచ్చగాడు, పెంట చెత్తగాడు, పిల్లగాడు, వాడి తల్లి. ఈలోపు సురేంద్ర అగర్వాల్ ఈడెవడురా అంటే ఈ పిల్లగాడి యొక్క తాత. వీడు ఏకంగా డ్రైవర్ని బెదిరించి డ్రైవింగ్ చేసి నువ్వే ఒప్పుకోరని చెప్పేసి వాడిని హడావుడి చేశారు. చివరికి వాడు పోలీసు ముందు నిజం చెప్పేశాడు. దాంతో వాడి తాతను అరెస్ట్ చేశారు, వాడి తండ్రిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు వాళ్ళ అమ్మని అరెస్ట్ చేశారు. ఎందుకు? మనం నిన్న మొన్న మాట్లాడుకున్నాం, బ్లడ్ శాంపిల్స్ కూడా ఎలా అసలు మార్చారా పోలీసులు. క్లియర్గా వాడు బార్లో మందు తాగుతుండటాన్ని చూశాడు, అండ్ ఇద్దరు మనుషులు చంపడాన్ని మొత్తం చూశారు. ఇన్ని విజువల్స్ క్లియర్గా ఉన్నప్పుడు వాడు మందు తాగలేదని చెప్పేసి ఒక రిపోర్ట్ మీరు ఇస్తే ఎలా నమ్ముతారా? సెకండ్ ఒపీనియన్ వేరే చోట తీసుకుంటారు కదా బాబు అని మాట్లాడుకున్నాం. వీళ్ళు ఒకటే అనుకున్నారు, ఒక చోట మేనేజ్ చేశారు. అక్కడ ఏకంగా కొడుకు బదులు తల్లి బ్లడ్ ఉంది. ఎంక్వైరీలు తెలియదు, తీసుకుని లోపలేశారు. తల్లి లోపలికి వెళ్ళింది ఈ పిల్ల బచ్చగాడి వల్ల, ఈ పందిగాడి వల్ల. తండ్రి లోపలికి వెళ్ళాడు, తాత లోపలికి వెళ్ళాడు, ఫ్యామిలీలో ఉన్న వాళ్ళంతా లోపల ఉన్నారు. ఇప్పుడు వీడేం చేశాడు తెలుసా? నాకు కొంచెం కొంచెం గుర్తొచ్చింది, నా రోజు మందు తాగా, గుద్దినట్టున్నా, చనిపోయారా, అయ్యో సీరియస్లీ అండి. వాడు ఇలా ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ లేటెస్ట్ వచ్చిన అప్డేట్ పోలీసుల విచారణలో వాడు చెప్పింది, నా రోజు మందు తాగా డ్రైవింగ్ చేశాను, ఇంకా తర్వాత ఏమైందో నాకు తెలియదు, నన్ను విచారణ చేశారు, నేనేం చెప్పినట్టు నాకు తెలియదు, ఇది వాడు చెప్పింది. ఇప్పుడు లిస్టులో చూడండి, పోలీసులు ఎవరైతే యాక్సిడెంట్ అయినటువంటి రోజు సుపీరియర్స్కి వన్ డబల్ జీరో నెంబర్కి అప్డేట్ ఇవ్వకుండా ఉండి వాడిని పోలీస్ స్టేషన్లో పెట్టి పందిని మేపినట్టు మేపారే వాళ్ళిద్దరు ఫ్యామిలీ, అమ్మ నాన్న తాత ముగ్గురు, ఐదుగురు డాక్టర్స్ ఉన్నారా? ఎవరు? ఫోరెన్సిక్ హెడ్ ఒకడు, చీఫ్ మెడికల్ ఆఫీసర్ ఒకడు, వీళ్ళ దగ్గర ఉన్న అసిస్టెంట్ ఒకడు, ముగ్గురు. ఎంతమంది? మూడు రెండు ఐదు ఐదు మూడు ఎనిమిది, ఎనిమిదే. నెక్స్ట్ ఆ పబ్లు బార్లు ఉన్నారు చూసారా, వాళ్ళ యజమానులు ఇద్దరు, ఎంతమంది? పది.
ఈ లిస్ట్ పెరుగుతూనే ఉంది. ఓ పిల్ల నా కొడుకుని పని కూడా చెత్త డాష్ కానీ కాపాడడం కోసం ఇంతమంది జీవితాలు కూడా స్పాయిల్ అవుతూ ఉన్నాయి. ఈ లిస్టులో ఇంకెంతమంది యాడ్ అవుతారో తెలియటం వల్ల మన సమాజం ఎంత వరస్ట్గా ఉందో చూడండి. వాడు కొడుకు కానీ వాడు చేసిన తప్పు అయినా కానీ కాపాడుకోవాలి. వాడు ఇద్దరిని చంపాడు, ఆయన వాడిని కాపాడుకోవాలి. మన క్లయింట్ ఆల్రెడీ హత్య చేశాడని తెలిసినా వాడిని కాపాడటం మన విధులు అనుకునే చెత్త లుచ్చ లాయర్లు ఉన్నంత కాలం న్యాయం జరగదు ఈ దేశంలో అన్నట్టు, కన్న కొడుకు లేదంటే సొంత తమ్ముడో ఇంట్లో మనిషి తప్పు చేసినప్పుడు కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నా వాడిని కాపాడుకోవడం కోసం రకరకాలుగా ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారే. ఇటువంటి మనుషులు ఉన్నంతకాలం ఈ సమాజాన్ని ఎవడూ బాగు చేయలేడు. నేనైతే మరలా చెప్తున్నా, ఈ పూణే ఈ పోర్ష్ కేసులో I mean ఈ పోర్ష్ కార్ కేసులో వీడు ఎంతమందిని చంపాడంటే ఇద్దరినే అనిపిస్తుంది. కానీ వీడు చంపింది ఇద్దరం కాదండి, వ్యవస్థలో ఉన్నటువంటి ఎంతో మందిని మానసికంగా చంపాడు. అండ్ వ్యవస్థలో ఉన్నటువంటి మరి కొంతమందిని ఇంకా ఇంకా సైకలాజికల్గా చంపుతూనే ఉన్నాడు వీడు. ఇంకా ఈ అరెస్ట్ అయ్యే లిస్టులో ఇంకెంతమంది వస్తారేంటో చూద్దాం. ఆల్రెడీ వీడికి ఎవడే ఎవరైతే చూడండి, ఎవడైనా వస్తుంది చూడండి, ఏం చేద్దాం, తీర్పిచ్చాడే ముప్పై ముప్పై పదాలతో వ్యాసం రాసివ్వు, సైకలాజికల్గా కౌన్సిలింగ్ తీసుకో, ట్రాఫిక్ పదిహేను డ్యూటీ చేయి, వెళ్ళు వెళ్ళు అని బెయిల్ ఇచ్చాడే ఆ మహానుభావుడు. మొన్న ఆ జడ్జి హెల్మెట్ లేదు ఏం లేదు, టూ వీలర్ మీద వెళ్తా ఉన్నాడు. ఆల్మోస్ట్ అన్ని చోట్ల కరప్షన్ అండి. చివరికి నాకు తెలిసి నెక్స్ట్ అరెస్ట్ అయ్యే క్యాండిడేట్ ఆ జడ్జే ఉంటాడు నాకు తెలిసి అయితే. ఎందుకంటే పోలీసులు, డాక్టర్లు, బారు, ఇంట్లో మొత్తం ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ మొత్తం వీడికి హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత విమర్శలు వచ్చే పోలీసులు మళ్ళీ జువైనల్ బోర్డుని అప్రోచ్ అయితే లోపల ఏంట్రా బాబు అంటే లోపలేస్తే ఇదిగో ఇప్పుడు విచారణ చేస్తూ ఉంటే ఇప్పుడు తెలిసింది ఏంటంటే నేనే మందు తాగే నేనే గుద్దని ఒప్పుకున్నాడు. ఈలో కొన్ని కాపాడితే ట్రై చేసిన బ్యాచ్ అంతా కూడా మొత్తం లోపలికి పోతూనే ఉన్నారు జైల్లోకి.